Viewers, good morning. ఈరోజు వచ్చేసి ఈ గ్యాస్ లైటర్ గురించి వీడియో. గ్యాస్ లైటర్ ఇది తీసుకుంటే ఇది పనిచేస్తలేదు. చాలా మటుకు ఏం చేస్తారు, repering కి చేయించుకోకుండా పారేస్తుంటారు. నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇది చాలా మంచి వీడియో అండి. ఇగో ఇది ఫ్లాష్ కొడితే ఇది రావడం లేదు. ఇది ఏమనుకుంటారంటే చాలా మంది దీంట్లో బ్యాటరీ సెల్ వీక్ అయింది, బ్యాటరీ సెల్ వీక్ అయింది. దీంట్లో బ్యాటరీ సెల్ అనేది ఉండదు. దీంట్లో దీని లోపల ఒకటి మెరుగురాయి అని ఉంటుంది. మెరుగురాయి అంటే ఇంతకుముందు జకముఖ సంచి అనే దాంట్లో జకముఖ రాయి అని ఉంటుండే, ముసలోళ్ళు నిప్పు వెలిగించడానికని వాడుతుండే. ఆ రాయి అనేది దీని లోపల ఉంటుంది. ఇప్పుడు ఈ దాన్ని repering గురించి మీకు నేను పూర్తి వీడియో ఏమేమి ఉంటాయి దీని లోపల, ఇది ఎట్లెట్లా అనేది వీడియో చేసిన నేను. చాలా మంచి వీడియో, మంచి పరిజ్ఞానం కొరకు అని చెప్పి ఇవి తెలియని వాళ్ళ కొరకని. ఇగో దీన్ని ఇప్పే విధానం ఏముంటుందంటే, దీన్ని పట్టుకొని ఇట్లా కింది పక్క పట్టుకొని మీన్ పక్కది లెఫ్ట్కి తిప్పితే ఇది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినాక దీని లోపల మూడు సెక్షన్లు ఉంటాయి. ఒకటేమో నాబ్ దగ్గర ఆపరేటింగ్ సెక్షన్, ఆపరేటింగ్ అంటే క్లిక్ చేయడానికి అని చెప్పి ఇదిగో ఇది ఫిస్టిన్ మాదిరి ఇది ఈ రెండు దీనికి దాన్ని సపోర్ట్ తీసుకొని దీన్ని కొట్టాలి. తర్వాత వచ్చి ఇది ఇది హ్యామర్ హ్యామర్ స్ప్రింగ్ స్విచ్ అంటారు. హ్యామర్ స్ప్రింగ్ స్విచ్ అంటే ఇది స్విచ్, ఇది సుత్తెతోటి కొట్టినట్లు లోపల దెబ్బ పడుతుంది అన్నట్టు దీని మీద. అలాగే వచ్చేసి ఈ లోపల ఇంకొకటి ఏముంటుంది అంటే కరెంటు తయారయ్యే స్విచ్ ఉంటుంది ఒకటి, కరెంటు తయారయ్యే సెక్షన్ అంటే ఎనిమిది వందల వోల్టేజ్ వస్తుంది దీని లోపల వచ్చి అది స్పార్క్ లాగా మనకు మెరుగు బయటికి వస్తుంది అన్నట్లు. ఇవి ఎందుకు గీరాలి ఇట్లా అని అంటే దీని లోపల కరెంటు ప్రవహిస్తుంటుంది కాబట్టి ఈ దానికి మోస్ట్ సిలిమ్ లాగా వచ్చి ఏం చేస్తుంది అంటే ఇది కరెంటును రానియకుండా చేస్తుంది. ఈ కరెంటు రానికి ఇది షాఫ్ట్ లాగా ఉంది కదా, ఇది ఫస్ట్ ముందల పక్క దీని దీని ద్వారా మనకు ప్లస్ కరెంట్ వస్తుంది అన్నట్లు. ప్లస్ కరెంటు ఈ సీలా లాగా ఉంది కదా, దీని దీని ద్వారా వస్తుంది. అయితే ఈ మన చేయి తగిలి మనం పట్టుకున్న దిక్కుకెళ్ళి ఇది అర్థింగ్ అనేది అవుతుంది అన్నట్లు. అర్థింగ్ అంటే న్యూట్రల్ పోతుంది. ఇగో దీని లోపల ఇగో ఇటువంటి క్రిస్టల్ ఒకటి ఉంటుంది, చిన్న క్రిస్టల్ ఉంటుంది. ఇది ఈ క్రిస్టల్ ఆ జకముఖ రాయి రెండు కలిసి ఎప్పుడైతే ఒత్తిడికి గురి అయితే ప్రెషర్ పడుతుందో అప్పుడు అక్కడ కరెంటు ఉత్పత్తి అవుతుంది అన్నట్లు. ఈ కరెంటు ఉత్పత్తి అయ్యి మనకేమవుతుందంటే ముందరికెళ్ళి స్పార్క్ ఎక్కడైతే వస్తుందో అక్కడ నుంచి మనకేమవుతుందంటే ప్లస్ కరెంట్ అనేది మెరుగులాగా వస్తుంది. చుట్టుముట్టు దీని పైప్ ఉంటుందిగా, ఈ పైపుకు మన చేయి తగిలినందుకు అర్థింగ్ అయ్యేది ఏం చేస్తుందంటే న్యూట్రల్ అనేది వస్తుంది అన్నట్లు. ఇగో దీని లోపల ఇగో ఈ డ్రమ్ము మాదిరిగా ఉంది కదా, ఇది ఈ డ్రమ్ మాదిరి కూడా దీన్ని కూడా గీరుకునాలి. ఇదే జకముఖ రాయిలాగా అన్నట్ల. అంటే మనకు మెరుగునిచ్చే వోల్టేజ్ ఉత్పత్తి చేసేటి అది. ఇది ఇది డ్రమ్ మాదిరి ఉంటుంది, దీనికి ప్లాస్టిక్ది ఒకటి తొడుగులాగా చుట్టుకుంటుంది. ఇది ఏం చేస్తా అంటే ప్లాస్టిక్ తొడుగు వచ్చి దానికి కొట్టనీయకుండా చేస్తే ఒక బ్లేడ్ మందం సరిగ్గా బ్లేడ్ ఎంత ఉంటుందో అంత చుట్టూగా గోల్గా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఆ బ్లేడ్ మందంది ఫిస్టిన్ లాగా అది బయటికి వస్తుంది. ఒక లోహపుది బేరింగ్ చెర్ర లాగా ఉంటుంది అన్నట్లు ఇది బయటికి వస్తుంది. అప్పుడు దీని మీద స్ట్రోక్ పడుతుంది ఫ్రెండ్స్. స్ట్రోక్ పడ్డప్పుడు ఇదేమవుతుందంటే ఈ హ్యామర్ హ్యామర్ స్ప్రింగ్ ఏదైతే ఉందో హ్యామర్ స్ప్రింగ్ అంటారు దీన్ని, అంటే దెబ్బ కొట్టేది. ఇట్లా ఇదంతా కొద్దిగా అంతా తీసుకోవాలి. ఎందుకంటే ఇది వాడుతుంటే వాడుతుంటే అదేమవుతుందంటే ఈ రబ్బర్ అనేది విశాలంగా అయిపోయి అది లోపల పోయి చిన్నగా ఉండి దెబ్బ తగలదు. కాబట్టి ఒక్కొక్క గో గోరు మందం అనుకోండి, లేదంటే ఈ బ్లేడ్ ఒక ఎంత మందం ఉందో అంత మందం దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఈ దీనికి స్ట్రోక్ పడడానికే ఛాన్స్ ఉంటుంది అన్నట్ల. ఈ విధంగా ఇది repering చేసేటప్పుడు ఇది చేసుకోవాలి. అలాగే సరిగ్గా అర్థింగ్ వచ్చేటట్ల, అంటే కరెంట్ ఒక్కడి నుంచి ఇక్కడ పాస్ అయ్యేటట్ల దీన్ని బాగా బ్లేడ్ పెట్టి ఉప్పు కాగితం పెట్టి దీన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎంత అర్థింగ్ మంచిగా వచ్చిందంటే అంత స్పార్క్ ఎక్కువ వస్తుంది అన్నట్ల. ఈ క్రిస్టల్స్ అనేటివి ఇప్పుడు చిన్నవి చూపించిన కదా, అవి ఒక్కొక్క దాంట్లో రెండు వస్తాయి కంపెనీ దానిలలో, మామూలు చైనావి దానిలలోనేమో ఒక్కటి వస్తుంది. అయితే దీని సూత్రం ఏముందంటే మెరుగు మెరుగు అంటే కరెంట్. ఇగో ఇది ఇది బెలూన్ లాగా ఇది వేసిన కదా దాని లోపల డ్రమ్, ఇగో ఇది కూడా ఒకటి మెరుగుది క్రిస్టల్ వేసిన. దీన్ని వేసినాక ఈ లాస్ట్ ఈ స్ప్రింగ్ లాకున్న ఏదైతే అది వాచర్ లాకున్న పట్టి ఉందో ఆ పట్టి ఏం చేస్తుందంటే బాడీకి అర్థ అవుతుంది. ఏది పైప్ లాక్కున్న బాడీకి అర్థ అవుతుంది. ఆ పైపుకు మన చేయి పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇది ఇగో దీ ఇది మళ్ళీ ఇక్కడ రైట్ సైడ్కి ఫిట్ చేస్తే ఇది క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇగో ఇట్లా కొడుతుంటే స్ప్రింగ్ స్పార్క్ కొడుతుంటే మనకు స్పార్క్ అనేది సరిగ్గా వస్తుంది. ఇగో వస్తుంది చూడండి. ఈ విధంగా మనము ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. ఇది స్పార్క్ వస్తుంది. ఇంతకుముందు మనం కొట్టినప్పుడు ఏమవుతుందంటే స్పార్క్ రాకుండా అన్నట్లు. ఇగో దీన్ని లోపల ఉండేటి స్పార్క్ వచ్చే స్విచ్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను ఇంతకుముందు తొందర తొందర దించాను కాబట్టి ఇగో దీని లోపల ఈ పైపులోకి వెళ్ళి ఇటువంటి ఒక వాచర్ ఉంటుంది. ఈ వాచర్ ఇది దీన్ని సెంటర్లో పెడుతుంది అన్నట్లు, అక్కడ ఇక్కడ పక్కకు పోనీయకుండా సెంటర్లో పెడుతుంది. ఈ వాచరు బయటికి తీయాలి, దీన్ని బయటికి తీయాలి. లేదంటే ఆ వాచర్ తీయకుండా ఈ స్విచ్ ఏదైతే ఉందో కరెంట్ ఉత్పత్తి చేసేది సర్క్యూట్ లాగా ఉన్నది, ఈ దాన్ని దీని లోపల సెంటర్లో వేసేసి దీన్ని లోపలికి ప్రెస్ చేసేది ఉంటుంది. అలాగే దీని లోపల రెండు క్రిస్టల్స్ ఇస్తారు, ఒక క్రిస్టల్ ఇస్తారు అని చెప్పిన కదా. ఈ క్రిస్టల్ ఆ డ్రమ్ మాదిరిగా ఉన్నదానికి తగిలితే ఇది స్పార్క్ వస్తుంది అన్నట్లు. స్పార్క్ ప్లగ్ లైట్ అయితే స్పార్క్ వస్తుంది, అట్లా దీనికి కరెంట్ వస్తుంది. దానికి మన స్టవ్లో ఉన్న గ్యాస్కు వ్యతిరేక స్థితి అయ్యి అది రప్పున మంట మండుతుంది. ఇగో ఇప్పుడు దీని లోపలికి అది పంపించిన కదా, ఒక రాడ్ లాక్కున్నది. తర్వాత దీనిపైన కూడా మళ్ళీ ఇది ఒకటి ఈ అర్థింగ్ కొరకే ఉంటుంది అన్నట్లు. ఇది ఒకటి డ్రమ్ లాగా ఒకటి అది వస్తుంది ఫిస్టిన్ లాగా. తర్వాత ఇది ఒక క్రిస్టల్ వేసి వేసేయాలి, చిన్న క్రిస్టల్. దాని మీద ఈ మెరుగురాయిది డ్రమ్ లాక్కున్నది ఇది కూడా వేసేయాలి. ఇది ఇట్లా వేసినాక అది డ్రమ్ లాక్కున్నది వేయాలి. డ్రమ్ లాక్కున్న దానికి ఏం చేసినామంటే మనం సరిగ్గా అర్థింగ్ కానీ కానీ బ్లేడ్ పెట్టి కొద్దిగా అంతా కట్ చేసినాం. దీన్ని కూడా అట్లే కట్ చేసి ఇప్పుడు ఈ డ్రమ్ లాక్కున్నది చేతిలో ఉన్నది కదా, దీన్ని గీరుకున్న తర్వాతనే వేయాలి. ఇది ఒక్కొక్కసారి పగిలి పరేవాసి ఉంటుంది, అప్పుడు కూడా స్పార్క్ రాదు. దీని లోపల నీళ్లు పోయి ఉంటుంది, అదంతా తుడిచి కాలుస్తే పెట్రోల్ తోటి కడిగి కూడా మనం ఈ మోస్ట్ కార్బను ఈ ప పచ్చ పాకలాగా అంతా క్లీన్ చేసుకుంటే ఎంత చేస్తే అంత కొత్త దానిలాగా అవుతుంది. ఇప్పుడు దీని మీద స్ట్రోక్ సరిగ్గా పడుతుంది అన్నట్లు. ఇగో ఈ గోరుమందం దీన్ని కట్ చేసేసినాం. కట్ చేసి ఇక్కడ అక్కడ స్ట్రోక్ పడడానికి ఛాన్స్ ఉంది. ఈ విధంగా పడ్డాక మళ్ళీ దీని మీద ఇంకొక క్రిస్టల్, చిన్న క్రిస్టల్, ఇది కూడా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, బయటి పక్క లోపల పక్క రెండు క్రిస్టల్స్ వేయాలి. వేసిన తర్వాత లోపలికి వెళ్ళి మనకు రాడ్ లాక్కున్నది ఉంది కదా, దీని మీద ఇప్పుడు మళ్ళీ ఒక చిన్నది ఒకటి ఫిస్టిన్ మాదిరిగానే వస్తుంది. దానికి స్ప్రింగ్ అటాచ్ అయి ఉంటుంది. అది స్ప్రింగ్ లాంటి పట్టి, ఇది స్ప్రింగ్ లాగా పనిచేస్తుంటుంది. అలాగే బాడీ కర్తగానికి కూడా ఇది పట్టి పనిచేస్తుంటుంది. ఇగో ఇది ఖచ్చితంగా వాచర్ పెట్టాలి. వాచర్ పెట్టకపోతే మనకు అర్థింగ్ రాదు. ఈ వాచరు ఫిక్స్గా కూర్చోవాలి, దాని నుంచి మనకు న్యూట్రల్ కరెంట్ అనేది మంచిగా అందుతుంది. ఇట్లా ఏమైనా పెట్టి కొట్టేసి అది వాచర్ లోనికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇగో ఇది స్ట్రోక్ హ్యామరు, ఇది స్ట్రోక్ ఇస్తుంది అన్నట్లు. హ్యామర్ హ్యామర్ అంటే సుత్తెలాగా స్ప్రింగు. ఈ స్ప్రింగు ద్వారా దానికి ఏమవుతుందంటే స్ట్రోక్ పడుతుంది, ఠక్ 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 అని స్ట్రోక్ పడుతుంది. స్ట్రోక్ పడ్డప్పుడు అది మెరుగు వస్తుంది. మెరుగు వచ్చినప్పుడు ఆ మెరుగుకు మనకు మంట అనేది ఉత్పన్నమవుతుంది. ఈ విధంగా ఈ ఈ యొక్క లైటరు పనిచేస్తుంది. దీని లోపల మూడు భాగాలు ఉంటాయని చెప్పిన కదా. ఫస్ట్ది ఈ ఆపరేటింగ్ సిస్టమ్ కొరకు అని చెప్పి ఒకటి నాబు, ఈ వి ఆకారంలో ఉన్న పట్టి. తర్వాత వచ్చేసి ఇగో ఇది లోపల స్పార్క్ స్విచ్, సర్క్యూట్ స్పార్క్ది. ఆ తర్వాత వచ్చేసి ఒకటి hammer switch, hammer spring switch అనేది ఇది సుత్తెతోటి కొట్టినట్లు ఇది హ్యామరింగ్ చేస్తుంది. కాబట్టి ఇగో ఈ ఇంకొన్నిటికేమో ఈ విధంగా ఇప్పేది ఉంటుంది. ఇప్పుడు దాన్ని అట్లా అయిపోయినాం కదా. వీటి కొన్నిటికేమో నోస్ ప్లేయర్ ద్వారా లేదంటే ఏదన్నా చుంటాస్ ఉంటే తీసుకొని దీనికి రెండు ఈ హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్ కాడ ఇట్లా పెట్టి తిప్పితే ఇది ఓపెన్ అవుతుంది. ఇది ఒక టైపు లైటర్లు వస్తుంటాయి. అంటే రకరకాల లైటర్లకు రకరకాల ఇప్పేది ఉంటాయి. ఇప్పుడు ఈ రెండు మాత్రం ఎక్కువ ఫీల్డ్లో ఉన్నాయి కాబట్టి ఇగో ఈ విధంగా తిప్పితే ఇది ఓపెన్ అయిపోతుంది. దీనికి కూడా సేమ్ ఇగో ఈ హ్యామర్ స్విచ్ అలాగే వచ్చి లోపల సర్క్యూట్ది కరెంట్ ఉత్పత్తి అయ్యే స్విచ్.
ఇట్లుంటాయి. కొందరు ఏం చేస్తారంటే ఇప్పి ఫిట్ చేసుకోనికి రాదు కాబట్టి ఇది రెండు సార్లు మూడు సార్లు అట్లా చూపిస్తున్నా మీకు ఈజీగా మళ్ళీ నేర్చుకొని యథావిధిగా ఫిట్ చేసుకోవడానికి అని చెప్పి. అయితే ఇప్పుడు నేను కరెంట్ ఉత్పత్తి అవుతుంది అంటే మీకు నమ్మకం లేదు కదా, అంటే ఏదైనా నిరూపణ ఉంటేనే కదా, సాక్ష్యం ఉంటేనే కదా మీకు నమ్మకం వచ్చేది. కాబట్టి నేను ఏం చేస్తాను అంటే ఇప్పుడు మీకు మల్టీమీటర్ మీద కరెంట్ ఎంత వస్తుంది అనేది మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇది మల్టీమీటర్ మీద ఇగో దీనికి థ్రెడ్లు ఇస్తాడు, ఇది నాబు, ఇది ఒక సెక్షను. అలాగే వచ్చేసి ఇది ఇది టక్ టక్ అని సౌండ్ వస్తుంది. ఇది స్ప్రింగ్ లాగా హ్యామర్ లాగా వచ్చి దీనికి కొడుతుంటుంది అన్నట్లు, దెబ్బ పడుతుంది దాని మీద పడ్డప్పుడు ఆ స్పార్క్ అనేది ఉత్పన్నమవుతుంది. ఈ స్ప్రింగ్ తోటే వాళ్ళు కంపెనీకి వెళ్ళి అట్లా తయారు చేసి ఉంటారు. ఇగో ఇట్లా అంటే ఇది టక్ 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 అని దెబ్బ పడుతుంది. ఇది క్యాప్ దీన్ని ఇలా ఈ విధంగా ఇచ్చేసి దీన్ని మళ్ళీ నోస్ ప్లేయర్ ద్వారానే మనం ఫిట్ చేసుకుంటుంది. ఇవి ఇప్పుడు మార్కెట్లో చైనావి పదిహేను పది రూపాయల కాడ నుంచి ఇవి రెండు వందలు మూడు వందలు కూడా ఉన్నాయి. చైనా ఏమో తక్కువ రేటు ఉంటాయి, మన ఇండియా దాంట్లో కంపెనీ ఉంటే నాలుగైదు ఏళ్ళు వస్తాయి. ఈ ముఖ్యమైనది ఏంటంటే ఈ ఈ దీంట్లోనే చూడండి, ఈ డ్రమ్ము మాదిరిగా ఏదైతే ఉందో దీనికి ప్లాస్టిక్ తొడుగు ఉంది కదా, ఈ దానికి పర్రె వాస్తుంది, లోపల పలిగి ఉంటాయి ఏటు పడ్డప్పుడు. అలాగే ఈ పైనుంచి కింది నుంచి సపోర్టింగ్ లాగా ఉన్న కవర్ ఏమవుతుందంటే దీనికి దెబ్బ పడనీయకుండా ఇది చేస్తుంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక్కొక్కసారి ఏమైందంటే ఇవి చూడడానికి బాగుంటాయి, ఇవి కొత్త ఇవి కూడా తీసుకోవాల్సి వస్తుంది. కొత్తవి దొరకకపోతే పాత ఏమైనా ఎరిగిపోయినవి గిట్టుంటే దాంట్లోకి వెళ్ళి తీసి దీన్ని వేసుకుంటే నడుస్తుంది. దీనికి మాత్రం ఖచ్చితంగా ఒక బ్లేడ్ మందం కట్ చేసుకొని దీన్ని, అదేవిధంగా ఈ డ్రమ్ లాక్కున్నాయి కాక ఈ రెండు క్రిస్టల్స్ లాక్కున్నాయి కదా, ఈ రెండు క్రిస్టల్స్ దీనికి తగిలితేనే ఈ కరెంట్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఇప్పుడు నేను మీకు కరెంట్ ఎట్లా ఉత్పత్తి అయ్యేది అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఒక మల్టీమీటర్, ఎల్లో మీటర్ అంటారు, దీన్ని తీసుకున్నా. దీన్ని రెండు వందల రెండు వేల మిల్లీ వోల్టేజ్ మీద పెడతాను నేను. దీన్ని పెట్టి రెండు వందల మిల్లీ వోల్టేజ్ మీద పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు ఇగో ఇది నల్ల వైర్ను ఎప్పుడైనా ఈ బ్లాక్ కలర్ ఉన్నదాని దిక్కు పెట్టుకోవాలి. ఇది స్ప్రింగ్ లాగా వాచర్ ఉంది కదా, ఈ వాచర్ దిక్కు ఇది న్యూట్రల్ వస్తుంది. అలాగే ఈ ప్లస్ ఎర్ర వైర్ ఏదైతుందో మీటర్కు ప్లస్ వైర్ పెట్టుకొని దాన్ని మైనస్కు పెట్టుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేస్తామంటే ప్రెషర్ ఇస్తాం. ప్రెషర్ ఇస్తే ఇక్కడ మనకు వోల్టేజ్ అనేది చూపిస్తుంది. ఇగో ఇప్పుడు మల్టీమీటర్ నేను రెండు వందల రెండు వేల వోల్టేజ్ మిల్లీ వోల్టేజ్ వోల్టేజ్ కాదు మిల్లీ వోల్టేజ్ రేంజ్లో నేను దీన్ని పెట్టినా. పెట్టి ఇప్పుడు ఇక్కడ నేను ప్రెస్ చేస్తాను చూడండి, మీకు అక్కడ ఓ వోల్టేజ్ వేరియేషన్ రెండు వందల వరకు కూడా వస్తుంది. ఇది నూట యాభై నుంచి రెండు వందల వరకు ఒత్తితేనే వస్తుంది. అంటే మనం స్క్రూ డ్రైవర్ కానీ ఏదైనా పెట్టి ఒత్తితేనేమో ఇంకా రెండు వందల వరకు వస్తుంది. ఇగో ఇగో నేను స్క్రూ డ్రైవర్ పెట్టి ఇక్కడ ఒత్తుతాను చూడండి, ఇప్పుడు రెండు వందల వరకు వస్తుంది. అలాగే ఈ ఇగో రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై ఐదు వరకు కూడా వస్తుంది. అయితే ప్రెషర్ మీద దీని మీద స్ట్రోక్ పడ్డప్పుడు ఏమవుతుందంటే ఇది ఎనిమిది వందల వోల్టేజ్ వస్తుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి.